పరం శాంతి. మనము పురుషార్థం చేస్తూ ఉంటాం, భక్తి, జ్ఞానము, వైరాగ్యము అంటూ. మరి భక్తుడు గురించి భక్తికి ఫలితం జ్ఞానం అన్నప్పుడు అసలు భక్తుడు తన జీవితంలో అనేక పరీక్షలను ఎదుర్కోవాల్సి కూడా వస్తుంది. తర్వాతే జ్ఞానము అనేది అందుతుంది. భగవంతుడు తనకు సన్నిహితంగా ఉన్నవారికి అనేక రకాల పరీక్షలు ఇస్తూనే ఉంటారు. కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ ఆ పరీక్షలో భాగాలే. వాటిని ఒకటి తర్వాత మరొకటి ఇస్తూ ఉంటాడు. నన్ను అట్టే అంటిపెట్టుకునే ఉంటాడా లేదా అని, విసుగుతో నన్ను దూరం చేసుకుంటాడా అని ఆయన చూస్తూ ఉంటూ ఉంటాడు. ఒకసారి పరీక్షలో పాస్ అయ్యాక మరొక పరీక్ష ఉండటం లేకపోవటం ఆయన ఇష్టం. కానీ ఒకసారి ఫెయిల్ అయ్యాక మాత్రం మళ్ళీ పరీక్ష పెట్టడం జరగదు. ఎందుకంటే అవి స్థూల పరీక్షలు కాదు కదా, ఆధ్యాత్మికంగా జీవిత పరీక్షలు. మరి అప్పటికే మన సామర్థ్యం ఆయనకి తెలిసిపోతుంది. కనుక ఈ విషయం మనం చక్కగా గ్రహించి కష్ట నష్టాలు వచ్చినప్పుడు దైవమును నిందించక, మరువక, విడువక ఆయనపై విశ్వాసంతో సహనం వహించాలి. అప్పుడే ఆయన తనను అనుగ్రహించి అనుగ్రహాన్ని పుష్కలంగా అందిస్తాడు. ఎలా వచ్చి నా కష్ట నష్టాలు అలాగే పోతాయి. అయితే మన విశ్వాసం, సహనం ఎలా ఉండాలంటే పరీక్ష పెట్టి పెట్టి ఆయనకే విసుగు కలిగే విధంగా ఉండాలి. అందుకని పరీక్షా ప్రయత్నం ఈ రెండు కూడా ఉండాలి. అచంచలమైన భక్తి విశ్వాసాలు. కాబట్టి ఈ ఇటువంటి సేవ చేసినటువంటి వాళ్ళకే మరి మానవ జన్మ ధన్యము అవుతూ ఉంటుంది. మానవ జన్మ సదుపయోగం అంటే ఏమిటి? మన జీవితాలను ఆహార నిద్రలకు పరిమితం చేసుకుంటే మనకు ఇతర ప్రాణులకు తేడా ఉండదు. వజ్రాన్ని బెల్లం కొట్టే రాయిగా, ఉప్పును పొడిగా నూరే రాయిగా వాడుకున్నట్లు అవుతూ ఉంటుంది తప్ప విలువ అనేది జీవితం అనేది ఉండదు. అంటే బెల్లం కొట్టడానికి వజ్రం లాంటి గట్టి రాయి కావాలా ఏంటి? ఉప్పును పొడిగా నూరటానికి రాయి వాడతామా ఏంటి? అదేవిధంగా మానవ జన్మ ఆహారం తీసుకొని నిద్రపోవటానికి మాత్రమే లభించలేదని మనం గ్రహించాలి. అందువలన మనకు లభించిన ఈ జన్మలో ఒక విషయాన్ని సాధించాలి. మానవ జన్మ లక్ష్యం అదే కావాలి. అయితే ఏమి సాధించాలి? ధనం సంపాదించాలా? అధికారాన్ని సంపాదించాలా? అవి కావాలనుకునేటువంటి వాళ్ళు ధనం, అధికారం, సంపద, విద్య, బలం అన్నీ కావాలనేవే. అవి మనకు ప్రధాన లక్ష్యం కాదు. మన ప్రధాన లక్ష్యం వేరే ఉంది. ప్రధాన లక్ష్యంని సాధించటానికి ఇవన్నీ తోడ్పడతాయి, మంచిదే. ఉదాహరణకు ఒక ఆయన యజ్ఞం చేయాలని అనుకుంటాడు. దానికోసం ధనం, మనుషులు, యాగ వేదిక మొదలైనవి కావాలి. వాటిని మనం సంపాదించాలి. అయితే అతని లక్ష్యం మాత్రం వాటిని సంపాదించటం కాదు, యజ్ఞం చేయటం అతని లక్ష్యం. ఈ వస్తువులను సమకూర్చుకొని యజ్ఞం చేయాలి. జీవితంలో ధర్మాచరణకు కట్టుబడి ఉండాలి. మానవ జన్మను ధర్మాచరణకు ఉపయోగించాలి. అలా ధర్మాచరణకు ఉపయోగించకపోతే మానవ జన్మ వృధా అవుతుంది. ఇక ఇతర ప్రాణులుగా జన్మిస్తే ధర్మాచరణ కుదరదు. ఏమి చేయగలం? ఇతర ప్రాణులు ధర్మాన్ని మరి అనుసరించలేవు. అలా జన్మిస్తే దేవుని పూజించగలమా? యజ్ఞ యాగాదులు చేయగలమా? బేహద్ జ్ఞానంని వినగలమా? బేహద్ స్థానాన్ని పొందగలమా? అందుకే బేహద్దు ఆత్మలు కూడా మానవ రూపంలో అవతరించారు. విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం అవతరించారు. సనాతన ధర్మాన్ని స్థాపన చేసి పునరుద్ధరణ చేయుటకు అనే మనం గుర్తుంచుకోవాలి. బేహద్ యజ్ఞం పెట్టారు. స్థూలమైన యజ్ఞం కాదు, స్థూలంగా అన్నదానం చేయటానికి. ఇక్కడ బేహద్ పాఠశాలలు ఓపెన్ చేశారు. బేహద్ జ్ఞానాన్ని పంచటానికి, ధారణ చేయగలుగుతారు. మనము వేదాధ్యయనం చెయ్యాలి. బేహద్ విశ్వం యొక్క ఆది మధ్య అంత్య జ్ఞానం యొక్క అధ్యయనం చెయ్యాలి. కేవలం మానవ జన్మలో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇతరులకు సహాయం చేయటం సాధ్యమవుతుంది. జ్ఞానదానం మహాదానం. మానవ శరీరంలో వివిధ అవయవాలు, సద్బుద్ధి ఇతర ప్రాణులకు లేవు. అది పరమేశ్వరుని సృష్టి, మనకు మానవులకు మాత్రమే లభ్యమవుతుంది. ఉదాహరణకు మనకు నాలుక ఉన్నది. దాని కారణంగా మనం మాట్లాడగలం, ఎంతసేపు అయినా మాట్లాడగలం. పశువులు అలా మాట్లాడగలవా? లేదు కదా. మనకు చేతులు ఉన్నాయి. కమలాక్షుణ్ణి అర్చించుటకు అంటారు కదా, సేవ చేయని చేతులు ఎందుకు అని. పశువులు అర్చించగలవా? అలా మన శరీరం, అవయవాలు, ఇంద్రియాలు ధర్మాచరణకు వీలుగా సృష్టించబడ్డాయి. జ్ఞానం వినుటకు, ధారణ చేయుటకు, స్వరూపాన్ని ధరించుటకు, సేవ చేయుటకు ఇవన్నీ లభించాయి. ఈ విధంగా శక్తి ఇతర ప్రాణులకు లేదు. అందుకే మానవ అవతారంలో దివ్యాత్మలు కూడా వచ్చారు. దేవతలు వస్తూ ఉన్నారు ముక్తి పొందటానికి, మోక్షం పొందటానికి, సాధన చేయుటకు. మానవ శరీరం మాత్రమే ధర్మాచరణకు వీలుగా సృష్టించబడినట్లు మానవ జన్మ మాత్రమే ధర్మాచరణకు తగినది. ఇప్పుడు మనం ధర్మాచరణలో గడపకపోతే మరో జన్మ కూడా మనకు మానవ జన్మే లభిస్తుందని నమ్మకం ఏంటి?
మనకు ఈ మానవ జన్మ లభించిన ఈ శరీరం శాశ్వతం కాదు. 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు లేదా 100 ఏళ్ళు అంతే. ఆ తరువాత ఈ శరీరాన్ని వదిలిపెట్టవలసిందే. దాని గురించి మనం ఏమీ చేయలేం. అందువలన ఎంతో కష్టంతో లభించిన ఈ మానవ శరీరం నుండి నిష్క్రమించే ముందు లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నించాలి. ఏదో ఒక ఉన్నత లక్ష్యాన్ని సాధించటం తెలివిగల వ్యక్తి కర్తవ్యం. దీనికి చక్కటి ఉదాహరణ చెప్పారు. ఒక నదిని దాటటానికి ఒక పడవ కావాలనుకున్నాడు ఆయన. కానీ పడవ అంత సులభంగా దొరకనందున దాన్ని తానే కొనాలనుకున్నాడు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదనుకున్నాడు. చివరికి పడవను కొన్నాడు. పడవను కొన్న తర్వాత నదిని దాటాలి కదా. కానీ నదిని దాటేయటానికి కొన్న పడవ చాలా ఖర్చు పెట్టినందున పడవకు తన లక్ష్యాన్ని మర్చిపోయాడు. నదిపై విహారం చేయసాగాడు. కొద్ది రోజులకు ఆ పడవకు రంధ్రం ఏర్పడింది. అప్పుడు పడవలో నదిని దాటటం కష్టం కదా. చిన్న రంధ్రం ఉన్న పడవలో నీళ్లు ప్రవేశిస్తాయి. పడవ మునిగిపోయింది. అందువలన తెలివి ఉన్నవాడు కొన్న పడవలో సాధ్యమైనంత త్వరగా నదిని దాటుతాడు. అలాగే మానవ శరీరాన్ని కూడా మనం పొందిన తర్వాత మానవ జీవిత లక్ష్యం ఏంటి? ముక్తి, మోక్షం పొందటం. ఈ భవసాగరాన్ని, మరి సంసారం అనే సాగరాన్ని ఈది అవతల గట్టుకు చేరుకోవాలి అనే. అయితే మరి శరీరం కూడా జీవించి ఉన్నంత కాలం సక్రమంగా ఉపయోగించుకోవాలి. ధర్మశాస్త్రాల్లో చెప్పిన విధంగా సాధ్యమైనంత వరకు ధర్మాచరణ చేస్తూ, ఇతరులకు సహయోగపడుతూ, సేవ చేస్తూ మానవ జీవితాన్ని ఉపయోగించుకోవాలి. అప్పుడే మనము సాధించగలుగుతూ ఉంటాం. ఎందుకని అంటే మరి జీవితాన్ని ధర్మబద్ధంగా కొనసాగించటానికే సన్మార్గమే ఉత్తమ సాధనం. తోటి వారికి సహాయం చేయటం, సంఘ శ్రేయస్సు కోసం పాటుపడటం సన్మార్గం. స్వార్థంతో ప్రవర్తించి ఇతరులను కీడు చేయటమే దుర్మార్గం. అయితే సన్మార్గంలో నడిచిన వ్యక్తి ఎప్పటికప్పుడు తానేమిటో, తన స్థాయి ఏమిటో తెలుసుకుంటాడు. ఆత్మ విమర్శన చేసుకుంటూ ఉన్నతమైన బాటలో ప్రయాణిస్తాడు. ఈ సమాజం ఎలా అయినా ఉండని కాక మనం ఎలా ఉన్నామన్నదే ముఖ్యం, ఏం చేస్తామన్నదే ముఖ్యం. కమలం బురద మధ్యలో జీవిస్తున్న తన తేజస్సు కోల్పోదు, కోమలత్వాన్ని వీడదు. మనిషి కూడా కమలంలాగే బతకాలి. సన్మార్గంలో సాగటం వల్లే మనిషి ఈ సమాజంలో అత్యుత్తమ గౌరవాన్ని పొందుతాడు. మానవత్వం వల్లే అందరికీ ఆదర్శ ప్రాయుడవుతాడు. అందుకే భగవంతుడు ప్రసాదించిన ఈ జన్మ ద్వారా అందరికీ సహాయం చేసే స్థాయికి మనిషి ఎదగాలి. మరుజన్మ ఉన్నదో లేదో మనకు తెలియదు. గత జన్మ ఎలాంటిదో కూడా తెలియదు. ఈ జన్మలో లభించిన పవిత్రమైన మానవ జన్మను ప్రతి మనిషి సార్థకం చేసుకోవాలి.
10 మందిని ఉద్ధరించే ప్రయత్నం చేయాలి. ఒకసారి సన్మార్గం వైపు ప్రయాణించిన మనిషి చెడు మార్గం వైపు మరి కన్నెత్తి చూడడు. సత్కార్యాలు చేస్తూ ముందుకు సాగుతాడు. దారి దోపిడీలు చేసే రత్నాకరుడైన బోయవాడు అయినా నారద మహాముని ఉపదేశాల వల్ల పరివర్తన చెంది మరి రామనామ జపంతో వాల్మీకిగా ప్రసిద్ధి పొందాడు. ఆది కావ్యమైన రామాయణాన్ని లోకానికి అందించాడు. బుద్ధుడు సిద్ధార్థుడుగా ఉన్నప్పుడు ఎన్నో రాజభోగాలను అనుభవించాడు. సిద్ధార్థుడే అన్నిటినీ వదులుకొని సన్మార్గాన్ని అవలంబించి జ్ఞానోదయం పొందాడు. మహాజ్ఞానిగా మారి అమరుడయ్యాడు. శ్రేష్ఠులైన వారు దేన్ని ధర్మంగా భావించి ఆచరిస్తారు, సజ్జనులు దాన్నే ఆచరిస్తారని బోధించాడు శ్రీకృష్ణుడు. జ్ఞానులు మహాత్ములు సన్మార్గాన్ని అనుసరించారు, చతురార్థులు అయ్యారు. అంటే చరితార్థం పొందారు, చరితార్థులుగా అయ్యారు. ప్రతి మనిషి మహనీయ మార్గంలో పయనించటం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి మనిషి మహనీయుల మార్గాన్ని అనుసరించాలి, కీర్తి శిఖరాలు చేరుకోవాలి. రావణాసురుడు గొప్ప శివభక్తుడు. స్త్రీ వ్యామోహం వల్ల దుర్మార్గుడుగా ప్రవర్తించి చివరికి నాశనమయ్యాడు. వివేకం కోల్పోయి బంధుమిత్రుల హిత వచనాలను పెడచెవి పెట్టినందున కౌరవ నాశనానికి కారకుడయ్యాడు దుర్యోధనుడు. ఏ మనిషి అయినా దుర్మార్గుడుగా మారటానికి ఎంతో కాలం పట్టదు. మంచివాడిగా మానవోత్తముడుగా గుర్తింపు పొందటానికి చాలా కాలం పడుతుంది. తద్వారా వచ్చే కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది. సన్మార్గమే మనిషికి సంపద. సన్మార్గంలో ప్రయాణించే మనిషికి ధన ధాన్యాలు లేకపోయినా అన్ని సంపదలు ఉన్నట్లే. సత్ప్రవర్తన లేని వారికి సంపదలు ఉన్నా అవి లేనట్లే అవుతుంది. నీతి కోవిదుల మాట ఇది. చూసిన ప్రతిదాన్ని ఆశించటం, ఆశించిన దానికోసం ప్రాకులాడటం, కోరుకున్నది దొరక్కపోతే బాధపడటం, ఇవన్నీ మనిషి అశాంతికి కారణాలు. ఇవే మనిషిని దుర్మార్గులుగా చేస్తాయి, దుర్మార్గం వైపు నడిపిస్తాయి. అందుకే మనిషి ఎప్పటికప్పుడు కోరికలను నియంత్రించుకొని స్థిర చిత్తము ఏర్పరచుకోవాలి. సన్మార్గం మనిషికి సుఖశాంతుల్ని ప్రసాదిస్తుంది. సన్మార్గంలో నడిచే వ్యక్తుల మనుషులు కడిగిన ముత్యంలాగా నిర్మలంగా ఉంటాయి. వారు ఎవరితోనైనా మృదు మధురంగా మాట్లాడతారు. కలిమిలోనూ లేమిలోనూ నిబద్ధత కలిగి ఉంటారు. మంచి పనుల ద్వారా అందరినీ ఆకట్టుకుంటారు. సన్మార్గంలో ప్రయాణించిన మనిషి మనిషిగా ఎదుగుతాడు. ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి చేరుకుంటాడు. మంచి బాటలో నడిచిన మనిషికి దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. అందుకే సన్మార్గం అందరికీ అనుకరణీయం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి గొప్ప వీడియోలు మీ ముందుకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఏదైతే సన్మార్గము అని చెప్తూ ఉన్నామో దానిలో మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. మానవ జీవితాన్ని ధన్యం చేసుకోగలుగుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే.